హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాళ వీడియోలో అయితే గాజులు చూపించబోతున్నానండి. చాలా ట్రెండీగా ఉన్నాయి. ఎనామిల్ కోటింగ్తో పాటు అన్నీ కూడా గోల్డ్ వేనండి. ఈ బంగారపు గాజుల్లో ఎనామిల్ కోట్ ఉండే డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇవైతే చాలా బాగున్నాయి. రెగ్యులర్ వేర్ కూడా వేర్ చేసుకోవచ్చు. 30 గ్రామ్స్ ఉన్నాయి. కొన్ని అయితే ఒక పైర్ వచ్చి అంటే 2 బ్యాంగిల్స్ వచ్చి 30 గ్రామ్స్. అన్నీ కూడాను లెస్ వెయిట్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఒక బ్యాంగిల్ వచ్చి 15 గ్రామ్స్ ఉన్నా కూడాను చాలా పెద్దవిగా హెవీ గార్జియస్ లుక్ అయితే బ్యాంగిల్స్లో ఉన్నాయండి. గాజులు అయితే మనకి ఎన్ని పెయిర్స్ ఉన్నా కూడా చాలా ఇష్టపడుతుంటాం. మనం ఎక్కువగా ఇష్టపడి కొనుక్కునేది ఈ గాజులు, అలాగే చెవిదుద్దులు, చెవిపోగులు, హ్యాండ్ రింగ్స్. ఇవైతే మనకి ఎన్ని మోడల్స్ ఉన్నా కూడా రెగ్యులర్ వేర్కి కూడా వేసుకుంటాము. అలాగే పార్టీస్, ఫంక్షన్స్ కూడా సింగిల్ గాజు కూడా వేసుకోవడానికి, వేర్ చేయడానికి చాలా ఇష్టపడుతుంటాం. కాబట్టి ఈ గాజుల కలెక్షన్లో అయితే ఎన్ని న్యూ మోడల్స్, యూనిక్ మోడల్స్, కొత్త కొత్త డిజైన్స్ వచ్చినా కూడా మనకి ఎంతో ఇష్టపడి తీసుకుంటుంటాము. అందుకని ఈ గాజుల్లో ఈ కలెక్షన్ అయితే నేను అప్లోడ్ చేశానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఆల్రెడీ చాలా రకాల గాజుల కలెక్షన్స్ అయితే అప్లోడ్ చేశాను. అందుకని ఈ గాజుల కలెక్షన్లో మాత్రం చాలా బాగున్నాయి డిఫరెంట్ వెరైటీస్. మనకి ఇప్పుడు రెగ్యులర్గా కూడా మనం డైలీ వేర్ చేసుకోవచ్చు. మనం ఆఫీస్కి వెళ్తున్నామంటే అక్కడికి కూడా వేసుకోపోవచ్చు. అలాగే ఫంక్షన్స్లో అటువైపు ఇటువైపు మట్టి గాజులతో కూడా వేసుకోవచ్చు. ఎన్నో రకాలుగా వేర్ చేయొచ్చండి గాజులని. మనము గాజులు అంటేనే మనకి చాలా ఇష్టపడి వేసుకుంటుంటాం కాబట్టి ఇప్పుడైతే ఎక్కువగా సింగిల్ గాజే వేర్ చేస్తున్నాము. ఫంక్షన్ పార్టీలు అయినప్పుడు మాత్రమే రెండు కూడా వాటి మధ్యలో మట్టి గాజులతో వేసుకుంటున్నాం. కాబట్టి ఈ గాజులు అయితే చాలా పర్ఫెక్ట్ అని చెప్పవచ్చు. మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. దీంట్లో మీ దగ్గర ఏదైనా సేమ్ కలెక్షన్ ఉన్నట్లయితే కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మీకు ఏదైనా పిక్చర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు అలాగే చూయించుకొని చేయించుకోవచ్చు. వీటిలో అయితే మనకి రెడీమేడ్ జ్యువెలరీలో కూడా దొరుకుతాయండి. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మనకి డిజైన్స్ పర్టికులర్గా ఇది కావాలి అనిపిస్తే మనం తీసుకెళ్ళి చేయించుకోవచ్చు. గాజుల్లో అయితే ఎనామిల్ కోటెడ్ ఉంటే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఎక్కువ బంగారుతో కూడుకొని ఉండదు, మల్టిపుల్ కలర్స్ లాగా ఉంటుంది. కాబట్టి మనకి ఎనామిల్ కోటెడ్ గాజులు అయితే చాలా బ్యూటిఫుల్గానే కనిపిస్తాయి. యాక్చువల్లీ ఎనామిల్ కోటెడ్ అయితే పింక్, రెడ్, గ్రీన్లో అయితే చాలా బాగా ఉంటుంది, కనిపిస్తుంది. వేసుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కాబట్టి ఈ గాజుల కలెక్షన్ అయితే చాలా బాగుంది. ట్రెడిషనల్గా లక్షణంగా ఉండే గాజుల కలెక్షను. ఇది వేసుకున్నా కూడా బ్యూటిఫుల్గా కనిపిస్తాం కాబట్టి ఇదండి ఇవాళ గాజుల కలెక్షన్. ఇంకా ఎన్నో నేను గాజుల కలెక్షన్స్ అయితే అప్లోడ్ చేశాను. మీరు కావాలంటే ఈ ప్లేలిస్ట్లో చూసి నా ఛానల్కి వెళ్ళి చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. మీరు కొత్తగా చూస్తున్న వారైతే చూసి పూర్తి వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకుని మీకు నచ్చితే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీట్ అవుదాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.